Hi friends, welcome to Srikanth Mototech. Friends, twenty twenty five Hero Glamour one twenty five O G దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ రివ్యూ ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. సో కమ్యూటర్ సెగ్మెంట్లో <clears throat> one twenty five సీసీలో one of the best vehicle అన్నమాట. ఫ్యామిలీకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో దీంట్లో చాలా చేంజెస్ ఉన్నాయి, ఆల్రెడీ మనం ఆల్రెడీ చూసాము. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకేమైనా ఉన్నాయా లేదా దాని గురించి, అలాగే ప్రైస్ గురించి తెలుసుకుందాం. సో మైలేజ్ ఎంత ఇస్తుంది ఏంటి, ఎవరు కొంటే వాళ్ళకి యాప్ట్గా సూట్ అవుతుంది దాని గురించి కంప్లీట్ రివ్యూ అయితే మీరు చూడబోతున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో మనం ఒక ఎనభై వేల మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. సో మీరు సపోర్ట్ చేస్తే త్వరలో లక్ష మంది రీచ్ అవుతారు. అండ్ సిల్వర్ ప్లే బటన్ కూడా మీకు గుర్తుగా నేనైతే తీసుకుంటాను అనమాట. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీ అయితే లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, దాంట్లో నేనైతే మీకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, మీరు పెట్టే మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ముందుగా ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో మనకి ten point five N M torque అలాగే ten point six B H P power కలిగినటువంటి E twenty capable F I engine అయితే ఉందన్నమాట. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ తోటి అయితే వస్తుంది. ఒక గేర్ కిందకి మిగతా నాలుగు గేర్లు వెనక్కి వేసుకుంటాం. అలాగే మంచి గ్రౌండ్ క్లియరెన్స్ ఆఫర్ చేస్తున్నారు. ఇండియన్ రోడ్స్ మీద ఎక్కడా కూడా మనల్ని డిసప్పాయింట్ చేయదన్నమాట. సో హై బంప్స్ వచ్చినా కానీ మీరు చక్కగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది మీకు బ్లూ, రెడ్, అలాగే దీంట్లో ఇది ఓల్డ్ వింటేజ్ కలర్. సో దీంట్లో మనకి రెడ్ కలర్ ఏదైతే ఉందో, సో ఈ స్ట్రైప్స్ ఏదైతే ఉన్నాయో దీనివల్ల ఈ వెహికల్కి ఇంకా ఈ వెహికల్ ఇంకా హైలైట్ అయితే అవుతుంది. రోడ్ మీద మీకు ఆ వింటేజ్ లుక్ గ్లామర్ అయితే మాత్రం ఇదైతే కంపల్సరీ అవుతుంది. పబ్లిక్ అటెన్షన్ కంపల్సరీ గ్రాప్ చేస్తుంది. సో చాలా మంచి వెహికల్ అని చెప్పొచ్చు. సో ఎల్ఈడి చూసినట్లయితే మనకి స్ప్లిట్ ఎల్ఈడి ఆఫర్ చేస్తున్నారు విత్ హెచ్ సేఫ్ డిఆర్ఎల్స్ అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫోర్త్ క్వార్టర్లో ఇచ్చారు. సో స్టిల్ మనకి ఇదే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా క్యారీ అవుట్ అవుతుంది. నాకు తెలిసి ఇంకా దీనిలో చేంజ్ చేయడానికి ఏం లేదు. మనకి సైడ్ ఇండికేటర్ లైట్స్ కూడా ఇచ్చారు, విత్ హజార్ లైట్స్ ఆఫర్ చేశారనమాట. సో ఇది మాత్రం చెప్పుకోదగ్గ విషయం. ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఫాగీ కండిషన్లో ట్రావెల్ చేసే కమ్యూటర్స్కి ఇది ఎంత ఉపయోగపడుతుందో నేను మాటల్లో చెప్పలేను. సో ఐడె బైక్ యొక్క ఐడెంటిటీ అనేది ఫాగీ కండిషన్లో మంచు పడే టైంలో కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఎక్స్పీరియన్స్ చేయాలి ఖచ్చితంగా ప్రతి ఒక్క వెహికల్లో. ఇది చాలా మంచి సేఫ్టీ ఫీచర్ అనమాట, కానీ ఎవరికి తెలియదు సరిగా. అలాగే దీంట్లో మనకి డిజిటల్ కన్సోల్ అయితే ఉంది. సో డిజిటల్ కన్సోల్ ద్వారా లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే మనం పొందొచ్చు అనమాట. సో బేసిక్ ఇన్ఫర్మేషనే, బట్ మనకి యూస్ఫుల్ ఉంటుంది. సో ఇక్కడ స్పీడోమీటర్ ఉంటుంది, రియల్ టైం మైలేజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫ్యూల్ ఇండికేటర్, ఓడోమీటర్ కూడా మనం చూసుకోవచ్చు. సైడ్ ఇండికేటర్ లైట్స్, అలాగే మనకి ఇంజన్ మాల్ ఫంక్షన్ లైట్, ఇక్కడ కొన్ని సింబల్స్ అయితే మనకు ఆఫర్ చేస్తున్నారు. సో ఈ కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్కి సో ఓవర్ the top వెళ్లకుండా చక్కని ఫీచర్స్ అని చెప్పొచ్చు ఈ ప్రైస్ సెగ్మెంట్లో. ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ ఇది గ్లామర్ ఓజీకి టైల్ ల్యాంప్ వచ్చేసరికి మనకి ఎక్స్టెక్ టైల్ ల్యాంప్ అయితే యూస్ చేస్తారు, ఎల్ఈడి అన్నమాట. సో బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది హజార్ లైట్స్ వేసున్నప్పుడు. సో ఇది ఎల్ఈడి ఇవ్వడం కూడా చాలా మంచి విషయం. ఇదివరకు మనకి ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో ఇది మనకి సపరేట్ ప్యానల్స్ అవ్వటం వల్ల కాస్త సౌండ్ వచ్చిన తీరులో ఉండేది. ఇప్పుడు మనకి సింగిల్ ప్యానల్ ఉంది. సో ఇది మనకి లోపలికి వెళ్ళింది, ఈ ప్యానల్ లోపలికి కిందికి ఇది వెళ్ళింది. సో దానివల్ల ఏంటంటే మనకి కాస్త హోల్డింగ్ అయితే ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ సౌండ్ అయితే చేసే అవకాశం అయితే లేదు. సో గ్లామర్లో, పాత గ్లామర్లో అది ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళు ఇక్కడ కాస్త కట్టేసినట్లుగా పెట్టేవాళ్ళు అనమాట, టేప్తో చుట్టేసినట్లు. ఆ ప్రాబ్లం అయితే మీకు ఈ కొత్త ఓజీలో అయితే ఉండదు. సో ఇది చాలా మంచి విషయం. ఇక ఫ్రంట్లో ఈ వైజర్ పార్ట్ చూసుకోవచ్చు. అండ్ దీని మీద చిన్న గ్రాఫిక్స్ అయితే మీరు నోట్ చేయొచ్చు అనమాట. సో ఇక ఫ్రంట్లో చూసుకున్నట్లుగా అయితే telescopic suspension, thirty three MM ఫోర్క్లు. ఈ సస్పెన్షన్ చాలా బాగుంటుంది. గ్లామర్కి అసలు సస్పెన్షన్ వైజ్ పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. సో ఇది one thirty MM drum brake తోటి అయితే వస్తుంది. అలాగే డిస్క్ కూడా ఆప్షన్ ఉందన్నమాట. సో కాంబీ బ్రేక్ సిస్టమ్ తోటి అయితే వర్క్ చేస్తుంది. బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కినప్పుడు ఫ్రంట్ బ్రేక్ కూడా మీకు అప్లై అవుతుంది కాబట్టి మీరైతే ఆ బ్రేకింగ్ ఫీల్ పొందొచ్చు అనమాట. బెటర్ బ్రేకింగ్ అవుతుంది. అలాగే ఇది మనకి eighteen inch wheel, eighty by hundred section tyre and diamond cut alloy wheels వస్తుంది, ట్యూబ్లెస్ టైర్స్ అనమాట. సో అలాగే నెక్స్ట్ మనం ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే దీంట్లో ten point five litres fuel tank అయితే ఆఫర్ చేస్తున్నారు. So single piece handle bar అయితే ఉంది. స్విచెస్ క్వాలిటీ కూడా అప్ టు the mark అయితే ఉందన్నమాట. సో ఇక సీట్ గురించి మాట్లాడుకోవాలి. సో ఇది ఫ్యామిలీకి చాలా మంచి సీట్ అయితే అవుతుంది. అలాగే కమ్యూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. బ్యాక్ పెయిన్ లాంటి అలాంటివి ఏం రావు. సో కోర్ లెవెల్లో యూస్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ కావచ్చు అండ్ కొంచెం రైతులకు కావచ్చు, పొలం పనులు చేసుకునే వాళ్ళకి కావచ్చు. అండ్ దీన్ని యూస్ చేసుకునే దానికి అంటే కోర్ లెవెల్ విలేజ్ పర్పస్ మీద మంచి వెహికల్ అయితే అవుతుంది. అండ్ దానికి సపోర్టివ్గా సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. సో సస్పెన్షన్ కూడా చాలా మంచి suspension, five step adjustable, dual shock absorbers అయితే ఆఫర్ చేస్తున్నారు. అలాగే బ్యాక్ సైడ్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి hundred by eighty section tyre, eighteen inch tyre అయితే ఉంది. One thirty MM drum brake తోటి అయితే వస్తుందన్నమాట. సో వెహికల్ అయితే మాత్రం డైలీ కమ్యూటర్స్కి, ఫ్యామిలీస్కి అని చెప్పాను కదా, కోర్ లెవెల్లో విలేజ్లో కూడా యూస్ చేసుకునే విధంగా దీని యొక్క ఎర్గనామిక్స్ అయితే రెడీ చేయడం అయితే జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్స్పెక్టేషన్స్ మీరేం పెట్టుకోవద్దు, ఇంకా మారుతుందేమో, ఇంకేమన్నా ఫీచర్స్తో వస్తుందేమోనని. ఆల్మోస్ట్ అలా ఈ వెహికల్లో తీసుకురావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ తీసుకొచ్చారు, ఇంక్లూడింగ్ హజార్డ్ లైట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదివరకు మనకి ఇక్కడ స్విచ్ కేసెస్ దగ్గర ఇంజన్ ఆన్ ఆఫ్ స్విచ్ అయితే ఉండేది కాదు. సో అది కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ ఇది I three ఎస్తో ఆఫర్ చేస్తారు ఎప్పుడు. So integrated start stop button అన్నమాట. సో ఐడియల్ కండిషన్లోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోతుంది, క్లచ్ పట్టుకుంటే ఆన్ అవుతుంది. సో ఎవ్రీ డ్రాప్ ఆఫ్ ఫ్యూయల్ని మైలేజ్లోకి కన్వర్ట్ చేసే విధంగా గ్లామర్ అయితే ముందుకు వస్తుంది. So Glamour three D logo అయితే మీరు చూడొచ్చు. ఈ ట్వంటీ ఇంజన్, ఇది ఈ ట్వంటీ ఇంజన్, ఈ ట్వంటీ పెట్రోలే వేసుకోవడానికి ట్రై చేయండి. సో అదైతే మీకు ఇంజన్ లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది, మంచి మైలేజ్ రావడానికి ఆస్కారం కూడా ఉంటుంది. మెయింటెనెన్స్ పరంగా అయితే మాత్రం మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టదు. సో సీ చైన్ అనేది సీల్ చేసి ఉంటుంది కాబట్టి ఎవ్రీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒకసారి మీరు చైన్ లూప్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీకైతే మన side stand auto cut off feature కూడా ఉంది. సో సైడ్ స్టాండ్ వేసినప్పుడు వెహికల్ అయితే మీకు ఆగిపోతుంది అనమాట. So program fuel injection system. So మీకు చాలా అంటే చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి.
ఇక ఈ బైక్ యొక్క ప్రైస్ అండ్ మైలేజ్ గురించి మాట్లాడుకుందాం. ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో మనకి disc, drum and two variants అయితే ఉంటాయి. సో డిస్క్ వచ్చేసరికి ఒక లక్ష పదహారు వేల రూపాయల దాకా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాక్సిమం ఆల్ ఓవర్ ఇండియా ఉండొచ్చు. అలాగే డ్రమ్ వచ్చేసరికి ఒక లక్ష పదమూడు వేల రూపాయలు లభిస్తుంది అనమాట. ఎగ్జాక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ కోసం అయితే మాత్రం ఒంగోలులోని అసోసియేటెడ్ హీరో షోరూమ్ అయితే విజిట్ చేయండి. నెంబర్ నేను కాంటాక్ట్ నెంబరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే మైలేజ్ వచ్చేసరికి అరవై కిలోమీటర్ల స్పీడ్ లోపు కనుక నడిపించుకున్నట్లయితే అరవై ఐదు కంటే ఎక్కువ మైలేజ్ అయితే వస్తుందన్నమాట.
సో కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్గా, మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్గా అండ్ పర్సనల్లీ మీ యూసేజ్ కోసం కావచ్చు అండ్ కోర్ లెవెల్లో విలేజ్ పర్పస్ మీద కూడా కావచ్చు, one of the best vehicle అనొచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజు video. So Glamour one twenty five C C O G గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరికిందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అండ్ మీకు కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నా కానీ, సో డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే మాత్రం విజిట్ చేయండి. అక్కడ మెసేజ్ చేయండి. నేను మాక్సిమం రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, signing off. Bye bye now.